Hello! Hi! Good morning అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు నేను Dhoddu రవ్వతో ఇన్‌స్టాంట్‌గా దోశ చేసుకుంటున్నాను. సో, చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బావుంటది. సో, ఫస్ట్ నేను వన్ కప్ ఆఫ్ Dhoddu రవ్వ తీసుకున్నా. సో, దాన్ని కొంచెం పెద్ద బౌల్ తీసుకున్నాననమాట. సో, దాన్ని ఒక టూ టైమ్స్ కడిగి వాటర్ వంచేసేయండి. అందులో పుల్లటి పెరుగు, పులిచిన పెరుగేయండి. మీరు నార్మల్ పెరుగైతే ఒక వన్ అవర్ నానబెట్టాల్సి ఉంటది. సో, నేనైతే పులిచిపోయిన పెరుగేసాను కాబట్టి జస్ట్ టెన్ మినిట్స్ నాకు ఎనఫ్ అనమాట. సో, కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మిక్సీ మిక్సీకేసుకోవాలి. సో, మనకి మిక్సీకేసుకున్న తర్వాత దోశ బ్యాటర్ ఎట్లా వస్తుందో సేమ్ అదే క్వాంటిటీలో మంచి సాఫ్ట్‌గా వస్తదనమాట. సేమ్ దోశ తిన్నట్టుగానే ఉంటది. సో, ఒక మనం కాల్చినప్పుడు మాత్రం చపాతీ టైప్‌లో అనిపిస్తది కొంచెం. సో, ఇలా చేసుకోండి. సో, ఇప్పుడు నేనైతే ఆ మిశ్రమాన్ని, కలిపిన మిశ్రమాన్ని మిక్సీ చేసుకుంటున్నాను. సో, ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా ఆడించండి. అప్పుడు చాలా సాఫ్ట్‌గా అయిపోద్ది కదా! అప్పుడు తీసేయండి. సో, నేను అందులో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అండ్ ఆనియన్స్ ఇంకా ఏదైనా మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. సో, మేమైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అవేమి యాడ్ చేసుకోలేదు. జస్ట్ నార్మల్‌గా మాకు ప్లెయిన్ దోశ ఎనఫ్ అనమాట. దానికి పల్లి చట్నీ చేసుకున్నాము. అండ్ ఈ బ్యాటర్‌ని పక్కకు తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం దోశ ఒకటి వేసే ప్రాసెస్ చూద్దాము. చాలా ఈజీ. మనము నాన్ స్టిక్ ప్యాన్‌లో వేసుకుంటాం కదా! సో, అది కింద అట్టు కట్టకుండా ఈజీగా మనకు ఆయిల్ వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో, ఇది మనం ఇక్కడ పక్కన దోశ ఒకటి మీకు చూపిస్తాను. చూపించిన తర్వాత అండ్ మనం ఇప్పుడు పీనట్ చట్నీ చేసుకుందాము. ఇది తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతది. సో, మనం పెరుగు, పుల్లటి పెరుగేస్తాం కాబట్టి కొంచెం దోశ ఫ్లేవరే వస్తది. కానీ కొంచెం వెరైటీ టేస్ట్ అనేది ఉంటది. సో, నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేశాను. బట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇన్స్టెంట్‌గా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు, ఇంట్లో చేయడానికి ఏది లేనప్పుడు ఇది ప్రిఫర్ చేయండి. చూడండి, చపాతీ కాలిన టైప్‌లో వచ్చింది కదా! సో, మనం ఇంకొకటి, సో, నేను టూ దోసెస్ వేసిన తర్వాత నేను పీనట్ చట్నీ చేశాననమాట. సో, ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీకు పల్లి చట్నీ ఎలాగో వచ్చు కదా! పల్లీలు, పచ్చిమిర్చి అయన్నీ వేయించుకొని డైరెక్ట్ మిక్సీ పట్టేయడమే. సో, నేను పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఆహ్, వెల్లుల్లిపాయ, అండ్ ఆనియన్ ఇవన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీకి కొట్టుకొని జస్ట్ పోపు వేసుకొని దించేసాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇన్ కేస్ నచ్చితే కింద కామెంట్ చేయండి. సో ఇదైతే కరకరలాడుతూ రాదు దోశ, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఇంకా కొంచెం లావుగా I mean so uttapam టైప్లో కూడా చేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకొని చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే కింద కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు please do like, share and subscribe.